Welcome to ZB9NEWS. వార్తల వివరాలు చూస్తే రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ రామగుండం పోలీస్ కమీషనరేట్ నుండి తమిళనాడు సాధారణ ఎన్నికల సందర్భంగా డ్యూటీపై వెళ్తున్న 64 మంది హోంగార్డ్ ఆఫీసర్స్కి ఎన్నికల ప్రవర్తన నియమావళికి మరియు ఎన్నికల రోజున విధులు అందరూ తప్పనిసరిగా పాటించవలసిన నియమ నిబంధనల గురించి దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో additional DCP admin C Raju, special branch ACP Raghavendra Rao, AR ఏసీపీలు Pratap, Surendra, RI home guards Mallesham, RSI తదితరులు పాల్గొన్నారు.
अफसर सावधान।
श्रीमान 64 एलजीस आपके निरीक्षण के लिए हाजिर है।
సార్, ఈరోజు ఎలక్షన్స్కి వెళ్తున్న వాళ్ళకి దిశానిర్దేశం చేయడానికి, అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క ప్రవర్తన నియమావళి గురించి చెప్పడానికి వచ్చినటువంటి మన గౌరవ కమిషనర్ పోలీస్ పిఎం శ్రీనివాస సార్ గారి స్వాగతం పలుకుతూ అట్లా.
హోంగార్డ్ అంటాం. ఇట్లా బియ్యం ఇచ్చినట్టు తాగిండు, తాగి రోడ్డు మీద నిలబడ్డాడు, తాగి రోడ్డు మీద కింద పడ్డాడు, లేకపోతే అక్కడ సిగరెట్ తాగిండు, గుట్కా తింటున్నాడు, ఇట్లాంటి ఏ చిన్న రిమార్క్ చేసినా అది ఎంటైర్ డీజీపీ గారి నుంచి లాస్ట్ యంగెస్ట్ కానిస్టేబుల్ ఉండకపోవచ్చు. సో మీరు ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. వీలైతే ఏదైనా లైట్ వెయిట్ ఉన్న మస్కిటో నెట్ కూడా తీసుకెళ్ళండి, అది మీరు తెచ్చుకోవాలి. సో అవి అది కూడా చేస్తూ ఉండాలి, లేకపోతే తడి బట్ట తీసుకొని మంచిగా పెట్టుకొని చేస్తూ ఉండాలి. సో that మీరు ఎవరు ఫెయింట్ కాకుండా డ్యూటీ చేసి అక్కడ తెలంగాణ హోంగార్డ్ అక్కడ ఫెయింట్ అయిపోయాడు, లేకపోతే ఇంకేదో ఇది అయిపోయాడు అని రిమార్క్ అక్కడ టెన్షన్. ఎలక్షన్ డ్యూటీ కార్డు మీరు డిస్ప్లే చేసి ఉండాలి. తర్వాత డ్యూటీలోకి వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ ఇక్కడ ఇచ్చారు, మీకు అన్నీ తెలుసు. డ్యూటీలోకి వచ్చినప్పుడు మన డ్రెస్, మన షూస్, మనము షేవింగ్ చేసుకొని ఉండడము, మన హైజీనిక్గా ఉండడము, చాలా మంచి. ఇప్పుడు డ్యూటీ చేస్తున్నామంటే పోయి వాడిని హాస్పిటల్ చేయించడము చాలా మంది చేస్తూ ఉంటారు ఉన్నారు. సో అట్లాంటి పేరు రావాలి, అట్లాంటి పేరు రావాలి. రామగుండం నుంచి వచ్చిన ఒక కానిస్టేబుల్, ఒక హోంగార్డ్ చాలా తొందరగా రియాక్ట్ అయ్యి ఒక జరిగే ఒక ఇన్సిడెంట్ని ఆపిండు, ఒక ప్రమాదాన్ని ఆపిండు, లేకపోతే చాలా స్ట్రిక్ట్గా పనిచేసిండు, ఒక పోలింగ్ బూత్ దగ్గర చాలా ఫర్మ్గా ఉన్నాడు, 100 మంది ఆలోచిస్తారు కానీ తన డ్యూటీ మాత్రం తన చక్కగా చేసిండు అని మీరు మంచి పేరు తీసుకుంటట్టు ఉండాలి. I will be very very happy and I appreciate and also reward. So ఇది గుర్తుపెట్టుకోండి, మా నుంచి ఒక మంచి పేరు తీసుకొచ్చే.